Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం మినపప్పుతో వడలు ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పుని ఇలా తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాటర్తో వాష్ చేసుకోవాలి, ఎందుకంటే వైట్ వైట్ అనేది వస్తుంది దీంట్లో. అలా వాటర్తో వాష్ చేసుకున్నాక వన్ అవర్ ఇలా పక్కకి నానబెట్టి ఉంచాలండి. తర్వాత మిక్సీ బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. తర్వాత ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన చేసిన తర్వాత ఒక చిన్న టిప్ మీకోసం అండి. ఈ పిండిని ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకు మినపవడలు అనేవి ఆయిల్ పట్టుకోకుండా చాలా స్మూత్గా బాగా వస్తాయండి. ఈ ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత నేను దీంట్లోకి ఏమేమి వేసుకుంటున్నానంటే చిన్న చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక టూ త్రీ వేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఉంటుంది కదండి, అది చాలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకున్నానండి. అన్నీ ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఇలా. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. చూడండి, ఇలా ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. టెక్స్చర్ అనేది ఇలా రావాలండి, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు ఉంచానండి. దీనికి సరి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఇలా ఒక బాండీలోకి తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కువ కూడా అవ్వకూడదు, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. నేను ఇలా ఒక చిన్న టిప్ మీకోసం, ఇలా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇలా పిండిని తీసుకొని టీ స్ట్రైనర్ పైన పెట్టుకొని ఒకసారి వాటర్తో అద్దుకోవాలండి. ఇలా అద్దుకున్న తర్వాత చిన్న హోల్ పెట్టేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడు మనకు వడలు అనేవి మంచి షేప్లో వచ్చి బాగుంటుందండి చూడ్డానికి కూడా. చూడండి, నేను అన్నీ ఇలాగే వేసుకున్నానండి. ఒక్కొక్కటి ఇలా నెమ్మదిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని లో ఫ్లేమ్లోనే ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అండి. చూడండి, ఇలా మెల్లిమెల్లిగా ఒక సైడు నుంచి ఇంకొక సైడ్కి ఇలా మారుస్తూ ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో.
ఎక్కువ ఆయిల్ లేకుండా ప్లఫీ ప్లఫీగా చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడితో కానీ ఏ పచ్చడితో అయినా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. Please like, share and subscribe to my channel Janakiramu vlogs. Thank you.